హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Pawan Kalyan, Sai Dharam Tej నటించిన బ్రో సినిమా సీక్వెల్ పై ఆసక్తికరమైన అప్డేట్ వెలువడింది. దర్శకుడు Samuthirakani బ్రో 2 స్క్రిప్ట్ మొత్తం సిద్ధంగా ఉందని, Pawan Kalyan అనుమతి కోసం ఎదురుచూస్తున్నట్లు తెలిపారు. ఈ ప్రకటన పవన్ అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపింది. 2. సౌత్ సినీ ఇండస్ట్రీలో నటుడిగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న వారిలో Samuthirakani ఒకరు. నటుడిగా పలు సినిమాలలో నటిస్తూనే ఈయన మరోవైపు దర్శకత్వం కూడా వహిస్తున్న సంగతి తెలిసిందే. తెలుగులో ఎంతో మంచి ఆదరణ సొంతం చేసుకున్న ఈయన దర్శకుడిగా మారి పవన్ కళ్యాణ్తో బ్రో సినిమా చేసిన సంగతి తెలిసిందే. తమిళంలో తెరకెక్కిన వినోదయ సిత్తం అనే సినిమాని తెలుగులో బ్రో పేరుతో 2023 సంవత్సరంలో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక ఈ సినిమాలో పవన్ కళ్యాణ్తో పాటు Sai Dharam Tej కూడా నటించిన సంగతి తెలిసిందే. ఫాంటసీ కామెడీ డ్రామాగా తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమాలో సాయి ధరమ్ తేజ సరసన కేతిక శర్మ నటించారు. ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి సక్సెస్ కావడంతో ఈ సినిమాకు సీక్వెల్ చిత్రం కూడా ఉండబోతుందని గతంలో ప్రకటించారు. అయితే తాజాగా ఈ సినిమా సీక్వెల్ గురించి Samuthirakani ఆసక్తికరమైన విషయాలను వెల్లడించారు. తాజాగా ఈయన కాంత సినిమా ట్రైలర్ లాంచ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మీడియా వారు బ్రో 2 సినిమా గురించి ప్రశ్నలు అడగడంతో Samuthirakani ఆసక్తికర సమాధానాలు తెలిపారు. బ్రో 2 స్క్రిప్ట్ మొత్తం సిద్ధంగా ఉందని, Pawan Kalyan గారి అనుమతే ఆలస్యం, ఆయన ఎప్పుడు ఓకే అంటే అప్పుడు ఈ సినిమా టెకాఫ్ అవుతుంది అంటూ ఈయన ఈ సినిమా అప్డేట్ ఇవ్వడంతో Pawan Kalyan అభిమానులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి Pawan Kalyan నుంచి ఈ సినిమాకు ఎప్పుడు గ్రీన్ సిగ్నల్ వస్తుందో తెలియాల్సి. Pawan Kalyan ప్రస్తుతం ఎలాంటి కొత్త సినిమాలకు కమిట్ అవ్వలేదని చెప్పాలి. గతంలో ఈయన కమిట్ అయిన సినిమాలను పూర్తి చేసి విడుదల చేస్తున్నారు. ఇప్పటికే Hari Hara Veera Mallu, ఓజీ సినిమాలు ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. ఇక త్వరలోనే Ustaad Bhagat Singh కూడా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతోంది. ఈ సినిమా తర్వాత Pawan Kalyan ఫలానా డైరెక్టర్తో సినిమా చేయబోతున్నారు అంటూ రోజుకొక వార్త బయటకు వస్తోంది. Vamshi Paidipally డైరెక్షన్లో పవన్. ఇప్పటివరకు Pawan Kalyan తదుపరి సినిమాలకు సంబంధించి ఎక్కడ అధికారిక ప్రకటన మాత్రం వెలువడలేదు. కానీ ఈయన Vamshi Paidipally, Lokesh Kanagaraj, Anil Ravipudi వంటి దర్శకులతో సినిమా చేయబోతున్నారని ఎన్నో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. మరి Pawan Kalyan తదుపరి ప్రాజెక్టులు ఏంటి అనేది తెలియాలి అంటే అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇక Pawan Kalyan ప్రస్తుతం రాజకీయ వ్యవహారాలలో ఎంతో బిజీగా గడుపుతున్నారు. ఇలాంటి తరుణంలోనే బ్రో 2 స్క్రిప్ట్ సిద్ధంగా ఉంది అంటూ సముద్రఖనికి వెల్లడించడంతో ఈ సినిమా కోసమైనా పవన్ గ్రీన్ సిగ్నల్ ఇస్తారా లేదా అని అభిమానులు సందేహాలను వ్యక్తం చేస్తున్నారు. బ్రో 2 సినిమాకు Pawan Kalyan గ్రీన్ సిగ్నల్ ఎప్పుడు వస్తుందో చూడాలి. ఆయన ప్రస్తుతం కమిట్ అయిన సినిమాలు పూర్తి కాగానే బ్రో 2పై స్పష్టత వస్తుందని భావిస్తున్నారు. అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.